Hello everyone, welcome back to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో ఈ రోజు వీడియో అయితే మటుకు బ్లౌజ్ అనేది చాలా డిఫరెంట్గా అయితే మటుకు యూనిక్గా చేసేసాము. సో ఇది రన్నింగ్ వీడియో పెట్టేసేస్తే కూడా మీకు అర్థం కాదు అని చెప్పేసేసి అయితే మటుకు వీడియో అనేది నేను చేయలేదు రన్నింగ్ పెట్టి నిండేది. యాక్చువల్లీ క్లిప్ అయితే ఉంటే నేను యాడ్ చేస్తాను, క్లిప్ అయితే తీసుకున్నాను, బట్ చేస్తేనే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయినాకనే మీకు అర్థమవుతుందని చెప్పేసి అని అయితే మటుకు యాడ్ చేయలేదు. సో చూస్తున్నారు కదా, మనకు కస్టమర్స్ వచ్చేసేసి డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతా ఉన్నప్పుడు design's కూడా అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మటుకు మేకింగ్ చేయాల్సి ఉండేదే కదా. సో అందుకోసం అని చెప్పేసి అని ఈ బ్లౌజ్ని అయితే మటుకు కస్టమర్ పిక్ పంపించేసేసి అయితే మటుకు ఇలాగా ఉంది కదా డిజైన్, దాంట్లో ఆ షేప్లో నాకు వర్క్ అయితే కావాలని చెప్పేసి పిక్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. సో అలాగా ఉన్న డిజైన్కి కస్టమర్ అయితే మటుకు వర్క్ అడిగారు. అయితే ఈ డిజైన్ కూడా తనే సెర్చ్ చేసిందండి. తనే సెర్చ్ చేసేసి నాకు డిజైన్ అయితే పంపించింది. ఈ డిజైన్ వస్తుంది అక్క అని చెప్పేసి అని. మన దగ్గర ఉన్న design's ఫస్ట్ అయితే మటుకు మన దగ్గర ఉన్న డిజైన్సే సెలెక్ట్ చేసేసుకున్నారు. మళ్ళీ తర్వాత తను సెర్చ్ చేస్తే ఈ డిజైన్ కనిపించిందంట. ఓ ఈ డిజైన్ కనిపించేసేస్తేనే అక్క ఈ డిజైన్ పెట్టండి, నా శారీకి ఎగ్జాక్ట్గా కూడా మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి అని పంపించింది. సో ఎక్కడైతే కూడా హ్యాండ్స్కి వచ్చిండే బార్డర్, ఓకేనా, హ్యాండ్స్కి వచ్చిండే బార్డరు మనకు ఇలాగా సెంటర్లో ఇచ్చేసేసాం అనమాట. ఓకేనా, అది కూడా క్రాస్లో టోటల్గా కూడా థ్రెడ్ పైపింగ్. సో ఇంకా ఫ్రంట్ అయితే మటుకు మనకు వర్క్ ఇచ్చేసేసాము. హ్యాండ్స్ కూడా అంతే అండి. So single cut work layer అనమాట. చిన్న చిన్న బూటీస్ అయితే మటుకు మనకు హ్యాండ్ కంప్లీట్గా ఉన్నాయి. సో చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంది కదా డిజైన్ అయితే మటుకు. ఇలాగా ప్రతి ఒక్క డిజైన్ అండి ఎలాగైతే కూడా మీకు కావాలని చెప్పేసి అని అనుకుంటున్నారో అలాగా కస్టమైజ్డ్ అయితే మనకు చేసిస్తాను. యాక్చువల్లీ ఇది వచ్చేసేసి డిజైన్ నార్మల్ రౌండ్ నెక్ అండి. సో ఆ డిజైన్ని తీసుకొని వచ్చేసేసి అయితే మటుకు మనం ఇలాగైతే సెట్ చేసేసాము. సో ఇలాగ మీకు కస్టమైజ్డ్ design's కావాలని చెప్పేసి అన్నా ప్రజెంట్ చేపిస్తాను. ఓకేనా, బ్లౌజెస్ ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా కావాలని చెప్పేసి అన్నా తెలుసు కదా, స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. సో ప్రైస్ వచ్చేసేసి ఈ డిజైన్కి ఇలాగ మొత్తం టోటల్గా కస్టమైజ్ చేసేసి మనకు ఓన్లీ వర్క్ వేసిండే దాంట్లోకే అండి, క్లాత్ కాకోకుండా ఓన్లీ వర్క్ వేసిండే దాంట్లోకైతే మటుకు లెవెన్ హండ్రెడ్ అయితే మటుకు తీసుకున్నాను. ఓన్లీ వర్క్ మాత్రమే, స్టిచ్చింగ్ కాస్ట్ అవన్నీ కూడా ఎక్స్ట్రా అనమాట. స్టిచ్చింగ్ కాస్ట్, లైనింగ్ కాస్ట్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రాగా టోటల్గా కూడా కేవలం ఇదంతా కూడా చేయడానికి. ఇది మీకు సింపుల్గా కనిపించేసేయచ్చు కానీ అండి, మనకు ఈ బ్లౌజ్ నెక్ వచ్చేసేసి మొత్తము ఇటు సైడ్ వేసిన రెండు బ్లౌజులకి యూజ్ అయ్యే నెక్ అనమాట. అంత టైం అయితే పడుతుంది టోటల్గా. మీకు కనిపించే మటుకు సింపుల్గా కనిపిస్తుంది. సో ఇక్కడ మటుకు రెండు బ్లౌజులకి యూజ్ అయ్యే నెక్ అంత టైం అనమాట. సో అన్ని స్టిచెస్ అయితే మటుకు పడతాయి టోటల్గా కూడా. అండ్ then ఎక్కడ కూడా దొరకవు ఇట్లాంటి డిజైన్స్. ఓన్లీ స్పెషల్గా మనం కస్టమైజ్ చేస్తున్నాం కాబట్టి మన దగ్గర అనేది అవైలబుల్గా ఉంటుంది. సో మిగతా చోట్ల ఈ డిజైన్ ఇలాగనే అంటే మటుకు మనకు దొరకదు. ఓకేనా? సో ఆ టైమింగ్ అవన్నీ కూడా ఉంటుంది కదండి డిఫరెంట్గా చేస్తున్నప్పుడు. సో ఆ బ్లౌజ్ కాస్ట్ అయితే మటుకు లెవెన్ హండ్రెడ్ ఓన్లీ వర్క్ వర్కే లెవెన్ హండ్రెడ్. మళ్ళీ ప్రైస్ గురించి సపరేట్గా అని చెప్పేసి అని మెసేజ్ చేసి మళ్ళీ ఒకవేళ గిన ఎక్కువ అని చెప్పేసి అనుకొని మీరు డ్రాప్ అయ్యేదానికనంటే కూడా ప్రైస్ కూడా చెప్తా ఉన్నాను. సో ఆ ప్రైస్ ఓకే అని చెప్పేసి అని అంటే మీరు ఆర్డర్ అనేది ఇవ్వచ్చు. స్టిచ్చింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది మనకి ఇప్పుడు. సో టైలర్ అయితే మటుకు పర్ఫెక్ట్గా అయితే స్టిచ్చింగ్ చేస్తుంది. వర్క్ ఎంత అయితే కూడా నేను వర్క్ ఎంత పర్ఫెక్ట్ అయితే పెడతానో సో స్టిచ్చింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఏ మాత్రం కూడా డిఫరెంట్ అనేది ఉండదు మీకు. వర్క్ కూడా చాలా మంది మిస్ చేసేదని అంటే కూడా ఈ ఫ్రంట్ పార్ట్స్. సో అక్కడ కూడా ఎటువంటి మిస్టేక్స్ ఉండదు. సో సేమ్ యాజ్ టీస్గా మీకు కర్వ్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఎవరికైనా కావాలని చెప్పేసేసానంటే ఆ బ్లౌజ్ డిజైన్ స్క్రీన్ షాట్ పెట్టేసేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఓకేనా? కస్టమర్ టోటల్గా వచ్చేసేసి మనకు త్రీ శారీస్ అండి ఇచ్చిండేది. సో త్రీ బ్లౌజెస్ అనమాట. సో ఈ త్రీ బ్లౌజెస్ కూడా హైదరాబాద్ నుంచి మనకు శ్రావణి గారు అయితే మటుకు పంపించారు. సో బ్యాక్ సైడ్ వచ్చేసేసి ఈ డిజైన్ అయితే మటుకు ఓన్లీ బోట్ నెక్ హెవీ కావాలని చెప్పేసి అన్నారు. ఈ శారీకి అయితే మటుకు బోట్ నెక్ కావాలని చెప్పేసి అని అడిగారండి. సో అయితే బోట్ నెక్ వచ్చేసేసి మనము ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసాము. తనకు వన్ సైడ్ హెవీగా ఉండాలి అని చెప్పేసి అన్నారు, ప్లస్ షోల్డర్ డిజైన్ కావాలని చెప్పేసి అన్నారు అనమాట. అందుకోసం అని చెప్పి ఈ డిజైన్ అయితే రికమెండ్ చేశాను నేను. సో ఇలాగా వన్ సైడ్ మనకు ఏదైతే కూడా పళ్ళు వస్తుందో సో పళ్ళు సైడ్ ప్లెయిన్గా ఉంటుంది మనకు. సో పళ్ళు లేని రైట్ సైడ్ మనకి ఈ వర్క్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ కూడా మనకి ఇలాగా ఉంటుంది. ఫ్రంట్ చూసారా మనకు నార్మల్గానే కాకోకుండా కొంచెము బ్రాడ్గా, అంటే ఇప్పుడు నేను నెక్ ఎలాగైతే కూడా బ్రాడ్గా తీసుకున్నానో సో అలాగా బ్రాడ్గా అయితే మటుకు వస్తుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ బోట్ నెక్ వచ్చినప్పుడు ఫ్రంట్ బ్రాడ్గా ఉంటేనే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఫ్రంట్ అని చెప్పేసి అనేది మళ్ళీ దగ్గరకు వచ్చేసింది ఫ్రంట్ నెక్ అని చెప్పేసి అని అంటే మనకు కంఫర్ట్ కూడా ఉండదు. అంటే ఫ్రంట్ నార్మల్ నెక్ పెట్టేసేసుకున్నప్పుడు, ఇంకా ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ పెట్టేసేసుకున్నప్పుడు సైడ్ ఓపెన్ పెడతాం కదా, సో అలా కాకోకుండా ఇలాగా ఫ్రంట్ నెక్ కావాలి మనకు ఫ్రంట్ ఓపెన్ వచ్చినప్పుడు అయితే మటుకు ఇలాగా తీస్తే మనకు బ్లౌజ్ అనేది చాలా అంటే చాలా బాగా ఫిట్టింగ్ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా.
ఫ్రంట్ అయితే ఇలాగా హ్యాండ్స్ అయితే, సో ఈ అమ్మాయి అయితే గిన చాలా హైట్ అండి. హ్యాండ్స్ వచ్చేసేసి చూసారా, ఫుల్గా మనకు టోటల్గా షోల్డర్ డిజైన్ అనమాట. సో ఇలాగైతే గిన షోల్డర్ డిజైన్ టోటల్గా కూడా. సో ఎంత హెవీగా కనిపిస్తుంది కదా మగ్గం వర్క్ మాదిరి, కానీ మన త్రిబుల్ ఆర్ మిషన్లో వేసిన డిజైన్ అండి ఇది. అమ్మాయి ఆల్రెడీ కూడా చూసేసి చాలా అంటే చాలా బాగుందని చెప్పేసి అని చాలా బెస్ట్ కాంప్లిమెంట్ అయితే మటుకు ఇచ్చేసేసింది. సో ఈ టూ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ బ్లౌజ్ అయితే మటుకు ఇంకా కొంచెం పెండింగ్ ఉంది. సో ఇది రేపు అయితే మటుకు నేను కంప్లీట్ అయిపోయాక అయితే మటుకు మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇది కూడా ఈ డిజైన్ కూడా తను స్పెషల్గా కస్టమైజ్ అయితే చేయించుకుంది అనమాట. అంటే ఆల్రెడీ ఉన్న డిజైన్నే మనము డిఫరెంట్గా తను అడిగిన మోడల్లోకి అయితే మటుకు తీసుకొని వచ్చాము. సో ఇలాగ కస్టమైజ్ చేయాలని చెప్పేసి అన్నప్పుడు అది టోటల్గా కూడా అంటే ఆ డిజైన్ మొత్తము వాళ్ళ హైట్కి వాళ్ళ బాడీకి తగ్గట్టుగా కూడా సెట్ అయ్యేంత వరకు అయితే మటుకు కొంచెం అయితే టైం పడుతుందండి. అంత ఈజీగా అయితే మటుకు సెట్ అవ్వదు. సో టోటల్ మెజర్మెంట్స్ మొత్తం అన్నీ కూడా టోటల్గా కూడా సెట్ చేసుకున్న తర్వాత వాళ్ళకు ఓకే అని చెప్పేసి అని ప్రతిసారి కూడా పిక్ అనేది నేను కస్టమైజ్ చేస్తున్నాను అని చెప్పేసి అని అంటే ప్రతి ఒక్క పిక్ వాళ్ళకి షేర్ చేస్తాను. సో ఇక్కడ వరకు అయితే మనకి ఇలాగ వచ్చింది, ఇక్కడ వరకు అయితే మనకి ఇలాగ వచ్చింది, మీకు ఓకేనా అని చెప్పేసి అని పంపిస్తూనే ఉంటాను అనమాట ఫైనల్ అవుట్పుట్ వచ్చేంత వరకు కూడా. అలాగా ఇదైతే మటుకు రేపు కంప్లీట్ అయిపోయాక ఈ డిజైన్ అయితే మటుకు మీకు షేర్ చేస్తాను. చాలా డిఫరెంట్గా ఉంది కదా. సో ఫుల్ బ్లౌజ్ చూడాలని చెప్పేసి అంటే రేపటి వరకు వెయిట్ చేయాల్సింది ఇదే. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజెస్ అనేది డిఫరెంట్గా కస్టమైజ్డ్ కావాలని చెప్పేసి అంటే తెలుసు కదా. సో స్క్రీన్ పైన ఉన్న ఈ నెంబర్కి అయితే మటుకు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. టోటల్గా కూడా ఈ బ్లౌజ్ డిజైన్ వచ్చేసేసి నేను చూస్తానండి, అమ్మాయికి పెట్టేసేసాను కదా. ప్రైస్ ఎగ్జాక్ట్గా అనేది నాకు ఐడియా లేదు, ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అయితే మటుకు నేను తనకు ముందే అన్నీ కూడా కన్ఫర్మ్ చేసేసి ప్రైజెస్ అనేది కన్ఫర్మ్ చేసేసి చెప్పాను. సో స్క్రీన్ పైన యాడ్ చేస్తాను, ఓకేనా. సో దాన్ని బట్టి మీకు ఎవరికన్నా కానీ నచ్చితే గిన స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మటుకు వాట్సాప్ మెసేజ్ చేసేసి ఆర్డర్ అయితే ఇచ్చేసేసేయండి. కస్టమైజేషన్ కానీ స్టిచ్చింగ్ కానీ అన్నీ కూడా మన Bharathi Ladies fashions ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి సో వరి అవ్వాల్సిన అవసరమే లేదు. ఒక బ్లౌజ్ అనేది పంపించేసేసినారని అంటే కంప్లీట్గా స్టిచ్చింగ్ అయిపోయి మీ దగ్గరికి అయితే మటుకు వస్తుంది, ఓకేనా. బై ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashions.